హలో అండి రైతులందరూ నమస్తే. మనకు ఈరోజు రైతులకు బాధాకర విషయం ఏంటంటే ఈ తుఫాన్ ఎఫెక్ట్ రైతుల పంటల మీద చాలా ఎఫెక్ట్ పడుతుందండి. ఇప్పటికే ఆంధ్రలో చూస్తే థర్టీ ఫార్టీ పర్సెంట్ వ్యవసాయం ఎఫెక్ట్ పడి పొలాలు మన పత్తులన్నీ నాశనం అయ్యాయండి. ఆంధ్రలో రైతులందరూ చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. ఇక మనకు తెలంగాణలో కూడా ఈ ఎఫెక్ట్ ఉంటుందని మనకు మంత్రులు తెలియజేస్తున్నారండి. తుమ్మల నాగేశ్వరరావు ప్లస్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్న కాన్ఫరెన్స్ పెట్టారు, సెక్రటరీలు తెలియజేశారు. అందువల్ల ఈ తుఫాన్ అనేది రైతులు ఆరు నెలలు పంట పండించి ఇప్పటికీ పంట కోసే టైంలో వాళ్ళకు చాలా ఇబ్బందుల పరిస్థితిలో ఉన్నారండి. అందువల్ల రైతులందరికీ నేను చెప్పేది ఏంటంటే మీ పంటలను ఈ ఈ మన ఈ రెండు రోజులు కోయకుండా చూసుకోవాలని నేను కోరుతున్నానండి. తడిసిన వాట్లు కొనరండి, మనకు చాలా ఇబ్బందులు పెడతారు రైతులందరినీ. అదేవిధంగా పత్తి కూడా తడవకుండా చూసుకోవాలని మంత్రులు గారు మంత్రులు కూడా తెలియజేశారు. ఈరోజు మనకు టాపిక్ టాపిక్లోకి వెళ్తే ప్రధానంగా మనకు central government C M Kisan P M Kisan ఇరవై ఒక విడత నిధులు విడుదల చేశారండి. ఇది రైతులకు ఒక శుభవార్త. ఇది వచ్చే నెల నవంబర్లో ఈ విడుదల చేసిన నిధులను రైతులకు వాళ్ళ అకౌంట్లో ఇస్తారని కేంద్ర ప్రభుత్వం తెలియజేసిందని పలు పత్రికల్లో ప్లస్ టీవీ ఛానల్లో వార్తలు కూడా వచ్చాయి. అందువల్ల రైతులందరికీ ఒక కొంత ఉపశమన ఉపశమనంగానే నేను ఉండొచ్చని తెలియజేస్తున్నాను రైతులకు. మనకు ఈ ప్రధానమంత్రికిసాన్ సమ్మాన్ నిధి యోజన అర్హత కలిగిన రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు వేస్తుందండి కేంద్ర గవర్నమెంట్. ఇది రైతులకు మూడు విడతలుగా రెండు వేల చొప్పున మూడు వాయిదాలలో చెల్లిస్తారు. మనకు ఇది రెండు వేల ఇరవై ఐదు నవంబరు నవంబర్ నెలలో ఇరవై ఇరవై ఒక విడత నిధులు విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తారని తెలియజేశారు కేంద్ర ప్రభుత్వం. దేశంలోని మనకు ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల మందికి రైతులకు ఈ రెండు వేల రూపాయలు అందనున్నాయండి. ఈ పథకం డబ్బులు బ్యాంకులో పడాలంటే లబ్ధిదారులు కంపల్సరీ ఈకేవైసీ చేసి ఉండాలండి. మళ్ళొకసారి చెప్తాను, రైతులను ప్రధానంగా గుర్తుంచుకోవాలి. ఈ పథకం డబ్బులు రైతుల అకౌంట్లో పడాలంటే కంపల్సరీ ఈకేవైసీ చేసుకోవాలి రైతులు. ఆధార్ లింకుతో చెక్ చేసుకోవాలండి. ఇది ఈ మేరకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ రైతుల ఖాతాలో నిధులు జమ చేస్తుందని తెలియజేశారు. పిఎం ఈ మీకు నిధులు పడ్డదో లేదా అనేది P M Kisan dot G O V dot in చెప్పుల చెల్లి మీ చెల్లింపు మీకు పడ్డదో లేదా అనేది స్థితిని తెలియజేసుకోవచ్చు తెలియజేసుకోవచ్చు అండి రైతులందరూ. అదేవిధంగా రైతులు ఈ ఈవై ఈ కేవైసీ కోసం పి PMKISAN పోర్టల్ కూడా మీరు ఆధార్ కార్డు లింక్ చేయమన్న ఫోన్ నెంబర్ కొడితే దానికి ఒక ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీ ద్వారా మీరు కి PMKISAN జీఓపి యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ స్పేస్ రికగ్నిషన్ చూపిస్తే మీ మొబైల్ లింక్ చేయడం ద్వారా లబ్ధిదారులు స్వతంత్రంగా ఈ ఈకేవైసీని కూడా చేసుకోవచ్చు అండి. ఇది నేను మళ్ళొకసారి చెప్తా, రైతులను ప్రధానంగా గుర్తుంచుకోవాలండి ఈకేవైసీ ఎలా చేయాలనేది. రైతులు ఈ ఈకేవైసీ కొరకు PMKISAN పోర్టల్కు లింక్ చేయబడిన ఆధార్ మొబైల్ పంపిన ఓటీపీ టైప్ చేయడం వల్ల PMKISAN జిఓఐ యాప్ డౌన్లోడ్ చేసి అందులో మీ ఫేసు, మీ ముఖం చూపిస్తే అదే మొబైల్ లింక్ చేయడం ద్వారా లబ్ధిదారులు స్వతంత్రం కూడా ఈకేవైసీ చేసుకోవచ్చని తెలియజేశారండి. ప్రభుత్వం రెండు వేల మూడు జూన్లో సారీ అండి రెండు వేల ఇరవై మూడు జూన్లో ఫేస్ అథెంటికేషన్ ఫీచర్తో రైతుల కోసం PMKISAN మొబైల్ యాప్ ప్రారంభించిందండి. ఓటీపీ లేదా వేలిముద్ర లేకుండా తన ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా రైతులు ఇంట్లో కూర్చొని ఈకేవైసీ చేసుకోవచ్చండి. భారతదేశం అంతటా వ్యవసాయం వృద్ధి పెంచడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసిందని తెలియజేశారు. అందువల్ల రైతులందరూ మీరు ఈకేవైసీ కంపల్సరీ చేసుకోవాలని కోరుతున్నానండి. ముఖ్యంగా రైతులకు ఇది ఒక శుభవార్తగానే మనం చెప్పుకోవచ్చండి. ఈ PMKISAN నిధులు నవంబర్లో విడుదల చేయనున్నట్లు మనకు సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం తెలియజేశారు, కేంద్ర ప్రభుత్వం తెలియజేసిందండి. ఇది ముందుగానే రైతులందరికీ శుభవార్తనే నేను తెలియజేస్తున్నాను. ఇది ఈ వార్త ముఖ్యంగా చూసుకుంటే ఈ వర్షం ఎఫెక్ట్ మీకు రైతులకు చాలా ఎఫెక్ట్ పడుతున్నదండి. మీరు ఈ వర్షాల్లో పంటలు కోయకుండా ప్లస్ పత్తి కూడా తడవకుండా చూసుకుంటేనే మీకు మద్దతు ధర లభించి మీ పంటలకు మద్దతు ధర ఇస్తా అని మంత్రులు కూడా తెలియజేశారు. అందువల్ల రైతులందరూ ఈ జాగ్రత్తలు పాటించాలని నేను కోరుతున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మంది తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.